హాయ్ హలో అందరికీ, ఈరోజు అయితే కమ్మటి చిక్కకూర పప్పు అయితే చూపిస్తున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే చూపించిన అనమాట. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకోవాలి. తగినంత బ్యాల్ వేసుకొని వాటిని నీట్గా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత తగినంత పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి తీసేసుకొని మనకు స్పైసీ తగ్గట్టు తీసుకోవాలన్నమాట పచ్చిమిర్చి. తర్వాత వచ్చేసి ఒక ఉల్లిగడ్డ, వెల్లుల్లి, తగినంత పసుపు వేసేసుకోవాలి. తర్వాత కొంచెము చింతపండు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా సరిపోతుంది, ఆల్రెడీ పులుపు ఉంటుందన్నమాట చిక్కకూర కాబట్టి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకొని తర్వాత కడుగు పెట్టుకున్న చిక్కకూర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసేసుకొని తగినన్ని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. లైట్గా ఒక టీ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే పప్పు పొంగకుండా ఉంటుంది. 3 విజిల్ కానీ 4 విజిల్ కానీ సిమ్లో అయితే పెట్టేసుకొని మెత్తగా అయితే పప్పు ఉడికిపోతుంది. నాకైతే 3 విజిల్కే ఉడికిపోయింది అనమాట. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే మనము తగినంత సాల్ట్ వేసేసుకొని మొత్తం పప్పును అయితే రామేసుకోవాలి. మెల్ల ఇట్లా అయితే మెత్తగా అయిపోతుంది అన్నమాట. తర్వాత తర్వాత పెట్టేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.